కదా, పొలం మీద ఆగుతుంది, కోసిన తర్వాత ఆగదు. అవునా కదా? నేను చెప్పేది అబద్ధమా? కరెక్టే కదా? పొలం మీద ఆగుతుంది. పొలం మీద ఆపండి, 1.5 day ఆపండి. మళ్ళీ మనము పేపర్గా ఎగ్జామ్, పత్రికా ప్రకటన, మళ్ళీ సోషల్ మీడియాలో ఎగ్జామ్. దయచేసి అందరూ మీ విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పండి. ఈవెన్ మా డ్రైవర్ కోస్తున్నా కూడా ఇప్పుడు వద్దు అని చెప్పాను నేను. మ్యాక్సిమంగా ఆపండి. చెప్పలేము, రైతు ఏంది అంటే వామ్మో ఏమవుతుందో కోసేద్దాము అన్న ఆలోచన ఉంటుంది, కానీ ఏమి కాదు, అట్లనే ఉంచమని, నిలువు మీదనే ఉంచమని చెప్పాను. దయచేసి అది అందరికీ చెప్పాలి. మీ సోషల్ మీడియా తరపు నుంచైనా మీరు అందరు చెప్పండి. దయచేసి ఈరోజు రేపటికి కోతలు కొయ్యకుండా రైతులు ఆపండి. హార్వెస్టర్స్ అందరూ కూడా ఆగమని చెప్పండి. మీ విలేజ్ ఎల్డర్స్ సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ ఎవరైనా విలేజ్ సర్పంచ్ కానీ లేదంటే రైతు సంఘం నుంచి అయినా సరే ప్రతి ఒక్కళ్ళు దయచేసి కోఆపరేట్ చేయాలి. ఇక్కడ మిల్లులో ఒకసారి పైకి పెట్టి చూపించు, 300 ట్రాక్టర్ల నుంచి 400 ట్రాక్టర్లు ఆగి ఉన్నాయి అక్కడ. ఇవి మనము ఒక దాన్ని సార్ట్ అవుట్ చేయడానికి టైం పడుతుంది, మోస్ట్లీ 2 days పడుతుంది. మళ్ళీ కొత్త ట్రాక్టర్లు వస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ సరుకు కూడా డ్యామేజ్ అయిపోతుంది, మళ్ళీ ఆయన మిల్లర్ని మనం బతలాడుకోవాల్సి వస్తుంది,
మళ్ళీ కాలు చేతులు పట్టాలి, మళ్ళీ అదొకటి.
అదే మనం నిలువు మీద అంటే పొలం కొయ్యకుండా అట్లనే ఉంచితే మనం మళ్ళీ మన సరుకుని మనం బ్రహ్మాండంగా మన రేటుకు మనం అమ్ముకోవచ్చు. దయచేసి మా పోలీస్ వారి విజ్ఞప్తి అది, అందరికీ చెప్పండి, ఆగమని చెప్పండి. ఈ ఉన్న ట్రాక్టర్ మాత్రం మేము ప్రతి ట్రాక్టర్ని మేము మిల్లుకి పంపించి దానికి సరైన ధర మేము వేయిస్తాం. ఓకేనండి? దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు, దూరంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరికీ చెప్పండి, సహకరించండి. ఓకేనా? Thank you.